హాయ్ అందరికీ, welcome to my channel Karthik Chintapalli. ఈరోజు మనకు తెలిసిన వాళ్ళు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. అదే శ్రీ సాయి జిరాక్స్ ఆన్లైన్ సెంటర్. దాని గురించి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడైతే కలర్ జిరాక్స్, లామినేషన్, నోటరీ అన్నీ చేస్తారు. దాంతోపాటు నోటిఫికేషన్స్ ఏమైనా రిలీజ్ అయితే ఆ అన్నయ్య అందరికీ తెలియజేస్తాడు. అలాగే ఆ షాప్లో అప్లై చేస్తారు కూడా. ఏ టైంకి మనం వెళ్ళినా ఇల్లు పక్కనే ఉంటుంది. దాంతోపాటుగా మన హెరిటేజ్ పార్లర్ కూడా తీసుకున్నారు. ఐపీబీపీ సర్వీస్ ఏమైనా కావాలంటే పోస్ట్ ఆఫీస్ అమౌంట్ తీసుకోవడం కానీ, లేకపోతే బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం కానీ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఐస్ క్రీమ్స్ కూడా ఉంటాయి. రీసెంట్గా అయితే అన్నయ్య రాఖీ పండుగ దగ్గరలో ఉంది కాబట్టి రాఖీస్ తీసుకొచ్చారు. అలాగే ఫ్రెండ్షిప్ డే కూడా దగ్గరలో ఉంది కాబట్టి ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కూడా ఉన్నాయి. మీకు ఎవరైనా కావాలనుకుంటే వెళ్ళండి. వదిన అయితే షాప్ చూసుకుంటారు రోజంతా కూడా. ఏదైనా అప్లై చేయాలంటే చూడండి ఎలా అప్లై చేస్తున్నారో. లైసెన్స్ కూడా పెట్టడం ఇవన్నీ కూడా అన్నయ్య వదిన చూసుకుంటూ ఉంటారు. ఒకవేళ ఏ టైం అయినా సరే ఆడ్ అవర్లో కూడా వాళ్ళ ఇల్లు పక్కనే కాబట్టి వస్తారు మనకి అవైలబుల్గా. ఇక్కడ మెయిన్ సూపర్గా ఉండేది ఏంటంటే లస్సీ, సబ్జా లస్సీ. నేనైతే పెద్ద ఫ్యాన్ దానికి, చాలా బాగుంటుంది. మామూలుగా లస్సీలు కన్నా ఈ హెరిటేజ్ సబ్జా లస్సీ అయితే చాలా బాగుంటుంది. కస్టమర్స్ కూడా వస్తుంటారు ఇక్కడ అన్నీ తీసుకోవడానికి. అన్నయ్య అయితే చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తాడు. ఏ అప్లికేషన్ అప్లై చేయాలన్నా, కొత్తగా జాబ్ లేని వాళ్ళు, చుట్టుపక్కల కాలేజీలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళినట్లయితే మిగతా వాటికన్నా తక్కువ అమౌంటే తీసుకుంటాడు. ఇక్కడ జిరాక్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. అదేవిధంగా చూడండి, speakers, Bluetooth speakers and earphones అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. టార్చ్ లైట్స్ ఎవరికైనా కావాలనుకుంటే మీరు షాప్కి వెళ్ళండి. నేనైతే బ్లూటూత్ స్పీకర్ తీసుకున్నాను, చాలా బాగుంది. మామిడి తాండ్ర కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా పూజ అది చేసేవాళ్ళు ఘీ, నెయ్యి అయితే ఫ్రెష్గా ఉంటుంది. నేను అదిగో పిల్లలకి ఐస్ క్రీమ్స్ చూడండి, పెద్ద అట్రాక్ట్ అవుతారు వాళ్ళు. మీ పిల్లలు ఐస్ క్రీమ్ తీసుకోవాలన్నా కూడా ఇక్కడ మీరు తీసుకోవచ్చు, అవైలబుల్గా ఉంటాయి. జాబ్ కోసం ట్రై చేసే స్టూడెంట్స్ అందరూ కూడా మీరు అప్లై చేయాలనుకుంటే, మీరు అప్లై చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. మన అన్నయ్య వదినాల దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళు మనకి తక్కువ టైంలోనే అప్లై చేస్తారు. అమౌంట్ కూడా చాలా తక్కువ తీసుకుంటారు.
ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మన సెంచూరియన్ కానీ, జేఎన్టీయూ, సీతం కాలేజు అమ్మాయిలు ఎవరైనా రాఖీలు కొనుక్కున్నట్లయితే వాళ్ళకి ఇక్కడ నుంచి వెళ్ళి కొరియర్ పోస్ట్ ఆఫీస్ ద్వారా చేయాలంటే ఇబ్బంది కాబట్టి వాళ్ళకి మేము అదే పోస్ట్ ఆఫీస్ ద్వారా రాఖీలను ఎవరికి వాళ్ళ అన్నయ్యలకు కానీ ఎవరికైనా సరే వాళ్ళు పంపించాలనుకుంటే వాళ్ళకి మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము.
విన్నారు కదా అన్నయ్య ఏం చెప్పాడో. ఇక్కడ దగ్గరలో ఉండే కాలేజెస్లో హాస్టల్స్లో ఉంటారు కదా అమ్మాయిలు, అదే సీతం కాలేజ్ కానీ, జేఎన్టీయూ కానీ, సెంచురీ యూనివర్సిటీ కానీ, ఇంకెవరైనా వాళ్ళు ఇక్కడికి వచ్చినట్లయితే రాఖీ మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళకుండా కూడా అన్నయ్య ఇక్కడి నుంచే పంపించేస్తాడంట. రాఖీస్ కానీ ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కానీ ఎవరికైనా మీరు పంపించాలనుకుంటే ఆ ఫెసిలిటీ కూడా అన్నయ్య మీకు కల్పిస్తున్నాడు. కొద్దిగా సౌండ్ క్లారిటీ లేకపోవడం వల్ల అది వినపడలేదు, నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. సో రాఖీలు ఎవరైనా మీ అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ పంపించాలనుకుంటే ఇక్కడికి వస్తే చాలా సింపుల్ అన్నమాట. ఇంతకీ షాప్ ఎక్కడుందో మీకు చెప్పలేదు కదా, అదే మన విజయనగరం జేఎన్టీ జంక్షన్ దగ్గరలోనే ఉంటుందండి. పెట్రోల్ బంక్ ఉంది కదా, దాని ఆపోజిట్ రోడ్లో ఉంటుంది. ఇది ఒక్కటే ఉంది జిరాక్స్ సెంటర్, ఆన్లైన్ సెంటర్. చుట్టుపక్కల ఊర్లో ఎవరైనా కూడా లైక్ కొండకరకాం, గొట్లం, అంబటివలస, గరుడుబిల్లి, ఒంపిల్లి, వేండ్రం, గజపతి నగరం, బిల్లల వలస, కెరటం, ఈ చుట్టుపక్కల ఊర్లో ఎవరైనా సరే ఈ దారిని వెళ్ళేవారు ఎవరున్నా కూడా ఇక్కడికి వచ్చి మనకు పాలు కావాలన్నా, పెరుగు కావాలన్నా, ఐస్ క్రీమ్స్, సబ్జా లస్సీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి, తీసుకోండి. దాంతోపాటు ఏదైనా నోటిఫికేషన్ పడినప్పుడు అప్లై చేయాలనుకుంటే అన్నయ్య మీకు దగ్గరుండి అన్నీ చూసుకుంటాడు. ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళండి, మీకు ఈజీగా పని అయిపోతుంది. లైక్ ఎస్ఎస్సి కానీ, ఆర్ఆర్బి కానీ, ఇలా ఏవైనా సరే పిల్లలకి నవోదయ, సైనిక్ స్కూల్ అప్లై చేయాలన్నా కూడా మీరు ఇక్కడికి వెళ్ళొచ్చు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.